హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎట్లున్నారు, బాగున్నారా? నేనైతే మంచిగా ఉన్నా. ఒక ఫోక్ సింగర్, నా పేరైతే సోని అండి. మ్యారేజ్ కాకముందు ఇంతకుముందు కొన్ని ఫోక్ సాంగ్స్ అయితే యూట్యూబ్లో పాడినాను. మ్యారేజ్ అయినాక కొంచెం స్టాప్ చేసిన, అలాగే సాంగ్స్ కూడా రాసిన. వాళ్ళకి ఇస్తే యూట్యూబ్ ఛానల్ వాళ్ళు అప్లోడ్ చేసి వాళ్ళ ఛానల్లో చేపించుకున్నారు. మ్యారేజ్ అయినాక కొంచెం స్టాప్ చేయడం ద్వారా నేనే ఒక కొత్త యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని cooking videos, daily routine videos అయితే తీస్తున్నాను. దాంతోపాటు సింగింగ్ వీడియోస్ కూడా షార్ట్స్లో అప్లోడ్ చేస్తున్నాను. వేరే వీడియోస్కి ఎంతో కొంత రీచ్ అవుతుందండి, సింగింగ్ వీడియోస్కి మాత్రం అస్సలు అయితే రీచ్ లేదు. ప్లీజ్ అండి, సింగింగ్ అంటే నాకు చాలా ఇష్టము, అదొక ప్యాషన్ అన్నమాట నాకు. దానికైతే వ్యూస్ అయితే అస్సలు రావడం లేదు. ప్లీజ్ అండి, మీరు తలుచుకుంటే ఖచ్చితంగా వ్యూస్ అనేటివి వస్తవి. ఎన్నో వీడియోస్కి మీరు సపోర్ట్ చేస్తుంటారు. సాంగ్స్ ఇష్టం ఉన్న వాళ్ళు, సాంగ్స్ నచ్చే వాళ్ళైతే ప్లీజ్ అండి, నా వీడియోస్కి సపోర్ట్ చేయండి, నా సాంగ్స్ని ఎంకరేజ్ చేయండి. మీ ఎంకరేజ్ వల్ల ఇంకా మంచి మంచి సాంగ్స్ పాడాలనే ప్రోత్సాహం అయితే నాలో వస్తుంది. మీకోసం అయితే ఇప్పుడు ఒక అమ్మ పాట పాడబోతున్నాను. ఈ పాట ఎట్లుందో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. మీ కామెంట్ ద్వారానే ఇంకా నాకు ఒక బూస్టప్ అనేది వస్తుంది. ప్లీజ్ అండి, పాట మొత్తం వినండి, వీడియోని మొత్తం చూడండి, పాట ఎట్లుందో కామెంట్ అయితే చేయండి. మీకోసం అయితే ఒక పాట.
కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము. తల్లి గర్భగుడిలో ఉన్నప్పుడు రక్తముద్దై ఎదుగుతున్నప్పుడు, నవమాసాలు నిండుతున్నప్పుడు, అమ్మ ఇక నేను కడుపు నుండన్నప్పుడు, కత్తి మీద సాము చేసినట్టుగా కొండంత నొప్పులు అమ్మ తీసుకుంటూ, జన్మనిచ్చి కొత్త లోకాన్ని చూపెట్టి సచ్చిన శివమూలే సొమ్మసిల్లునమ్మా. అమ్మంటే ఎంత గొప్పదో బ్రహ్మకైనా వర్ణించవశమౌనా, ఎన్ని జన్మలున్న కౌలు కలములు అమ్మ ప్రేమను రాసిన తరుగునా. పొద్దు పొద్దున లేచి నీ నామమును దలిచి నిన్ను పూజించిన నీ రుణము తీరునా అమ్మా. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము. పచ్చి బాలింత ఎచ్చాలు మింగుతూ ఒళ్ళు నొప్పులు ఉన్న ఓర్చుకోని అమ్మ, కక్కి ఎరిగిన పొత్తి గుడ్డల వెండేసి సాకిరుల అమ్మలు సబ్బోలు ఎరుగును. చిన్న నోట అమ్మ అమ్మని అంటే బాబు మారము చేసి గాబురంగా అమ్మ సింపాను గిల్లి ముత్తాడి సంకల ఎత్తుకుంటది. రత్నమా మెరిసే ముత్యమా నా బంగారు తండ్రని అంటది. పడుకున్నా లేదా ఊసున్నా రామ బంటోలే కాపలా ఉంటది. సందమామను సూపి గోరు ముద్దలు పెట్టి జోల పాట పాడి పండుకోబెడతది అమ్మా. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరమో.
ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. ఒక చిన్న లైక్ ఇవ్వండి, అలాగే ఒక కామెంట్ అయితే చేయండి. Thank you so much అందరికీ.